గైస్, ఇప్పుడు నేను బ్రెడ్ ఆమ్లెట్ వేయబోతున్నాను. మా ఇల్లు చాలా బాగుంది కదా, ఎప్పుడో కట్టుకున్నాము మా చిన్నప్పుడు, కానీ ఇప్పుడు కూడా నీట్గా ఉంది కదా. ఇప్పుడు నేను మా కిచెన్ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మనం బ్రెడ్ ఆమ్లెట్ కోసం బ్రెడ్ తీసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ వేయడం కోసం బ్రెడ్ తీసుకున్నాం కదా, టూ ఎగ్స్ తీసుకుందాం. రెండు టూ ఎగ్స్ జాగ్రత్తగా తీసుకోవాలి, సరిగ్గా కూడా వేయాలి. ఈ ఎగ్స్ని ఈ ఎగ్స్ని పగలగొట్టి బౌల్లో వేయాలి. ఈ బౌల్ అనమాట, గాజు బౌల్ తీసుకోవాలి మనం. ఈ ఎగ్స్ని పగలగొట్టాను. ఉందండి పగలగొట్టేసినవి రెండు. ఇప్పుడు బా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా. ఉప్పు, పసుపు, కారం తీసుకుని ఇవి అందుబాటులో పెట్టుకుందాం. ముందు స్టవ్ వెలిగి స్టవ్ వెలిగిందాం. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఎప్పుడైనా ఏదైనా చేసినప్పుడు కూరైనా కూరైనా రైస్ అయినా ఏదైనా చేసినప్పుడు ముందు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటున్నాను నేనైతే. ఇంకోటి పాన్ తీసుకుని పెట్టుకుంటాను. పెన్నం ఇంకోండి. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆమ్లెట్కి ఎప్పుడైనా లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్స్ వేస్తున్నాను ఆమ్లెట్కి. ఇప్పుడు మనం ఎగ్స్ని వేసేసాం కదా. ఇప్పుడు మనం కొంతమందికి అందులో మనం మనం తీసిన గిన్నెలో ఉప్పు కారం పసుపు వేసుకోవడం ఇష్టం. మా నాన్నగారికి అయితే ఉప్పు విడివిడిగా వేయడం ఇష్టం. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను చేత్తో వేయలేదు కారం, ఎందుకంటే మళ్ళీ కారం కడుక్కోకుండా కుంటలో అవి పెట్టుకుంటే మండిపోద్దని. ఇప్పుడు పసుపు వేసుకోవచ్చు, ఎందుకంటే నేను గోరింటా పెట్టుకున్నాను, మళ్ళీ పసుపు అయిపోద్దని. మా తమ్ముడు చేస్తాడు రాసుకున్నాడు. బాగుందా? This is style అనమాట. ఓకేనా? ఇంత ఓకేనా? పసుపు కూడా జల్లేసాం. ఇది తొందరలో అయిపోద్ది కాబట్టి ముందే మనం ఒక అందమైన ప్లేట్ తీసుకోవాలి. దీన్ని మన పక్కన ఉన్న స్టవ్ మీద పెట్టుకుంటే కొంతమందికి స్మెల్ పడదు కాబట్టి కొంతమందికి స్మెల్ పడదు కాబట్టి చిన్న ఆన్ చేసుకుందాం. అటు తిరిగేస్తున్నాం గాయస్. ఓకే, నేను ఎంపీఎస్ స్కూల్లో చదువుతున్నాను. నా పేరు వీక్షణ, మండపేట పబ్లిక్ స్కూల్. నేను ఫిఫ్త్ క్లాస్కి వెళ్తున్నాను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం గాయస్.
పట్ పట్ మని ఆడుతుంది గాయ్స్.
పట్ పట్ మన ఆడుతుంది గాయస్. గిన్నెలోకి వేసుకున్నాం. మనం ఆమ్లెట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్రెడ్ తీసుకుందాం గాయస్. ఇప్పుడు మనం బ్రెడ్ ఇలా డిజైన్ చేద్దాం గాయస్. ఇలా రెండు అంతే గాయస్. ఇప్పుడు అయిపోయింది bread omelette. Please everybody subscribe my channel.